మీకైతే పెద్ద షాకింగ్ అనే చెప్పాలి. ఎవరైతే మమతా బెనర్జీ ఉంటారో తృణమూల్ కాంగ్రెస్ నేత, సో ఆమె అయితే కూట ఏదైతే ఎంపీ ఎన్నికలు ఉంటాయి కదా, సో దాంట్లో అయితే కూటమిలో మేము భాగంగా లేము, జస్ట్ సపోర్ట్ ఇస్తాము మేము వచ్చే ఎన్నికల తర్వాత, బట్ ఎన్నికలకైతే తాము సింగిల్గానే పార్టిసిపేట్ చేస్తామని అయితే చెప్తుంది అనమాట. ఇది ఎప్పటి నుంచో ఆమెకున్న ఇదే. ప్రాంతీయ పార్టీలతో ఈ నేషనల్ పార్టీస్ కేంద్ర అంటే వాళ్ళు మింగిలయ్యి కూటమితో పాల్గొని వాళ్ళకి కొన్ని సీట్లు ఇచ్చి దానంగా పా పార్టిసిపేట్ చేయమంటారు. కానీ అలాగా ఏ ప్రాంతీయ పార్టీ కూడా ఒప్పుకోదు. ఇంక్లూడింగ్ జగన్ వచ్చిన, జగన్ పార్టీ తీసుకున్నా, డిఎంకే పార్టీ తీసుకున్నా, కేరళలో పార్టీస్ తీసుకున్నా, ఏ పార్టీ కూడా రీజనల్ పార్టీస్ వాళ్ళ త్యాగం చేయరు వాళ్ళ సీట్లని. త్యాగం చేయమంటే అక్కడ ఉన్న లోకల్ వాళ్ళు కూడా ఒప్పుకోరు అనమాట. సో అదే పద్ధతే ఫాలో అయినది. ఇది వాళ్ళకి తెలుసు, తృ తృణమూల్ పార్టీ వాళ్ళు కలవరని ఇండియా కూటమికి తెలుసు ముందే. బట్ అయినప్పటికీ వాళ్ళకు ఒక సపోర్ట్ కావాలా కాబట్టేసి ముందు నుంచి ఇండియా కూటమి అని దానికి ఒక పేరు పెట్టుకొని అలా పబ్లిసిటీ చేస్తుంటారు అనమాట. సో ఏదైతే ఏదేమైనప్పటికీ సరే మమతా బెనర్జీ అయితే ఒక బిగ్ షాకింగ్ ఇచ్చింది అనమాట ఒక కామెంట్స్ తోటి. అధికారికంగా ఇప్పుడు చెప్పింది ఆమె, మేమైతే ఎలక్షన్స్కి సింగిల్గానే పోటీ చేస్తామనేది. చూద్దాం మళ్ళీ ఇండియా కూటమి ఎలా స్పందిస్తుందా అని.